నందమూరి బాలయ్య హిందూపురం నియోజకవర్గానికి MLAగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన సందర్భంలో ఎండిఎస్ బ్రదర్స్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు, నిరుపేదలకు దుస్తులు పంపిణీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మూడోసారి ఎన్నికవ్వడంతో ఎండిఎస్ బ్రదర్స్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు, మహిళలకు చీరలు, మగవారికి దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, హిందూపురంలో అభివృద్ధి అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే అభివృద్ధి అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ప్యారూసాబ్, ఎండిఎస్ హిదాయత్, ఎండిఎస్ ఇందాద్, పారిశుద్ధ కార్మికులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
బాలకృష్ణ గారు హ్యాట్రిక్ కొట్టిన సందర్భంలో, శుభ సందర్భంలో ఈరోజు కార్మికులకు బట్టలు పంపించడం కార్యక్రమం జరిగింది. మంచి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, బాగా మన హిందూపురంలో గత 5 ఏళ్ళ ఇంకా అభివృద్ధి కుంటపడిండా, శానిటేషన్ కూడా కుంటపడిండా. ఇప్పటి ఇంకైనా మేము అధికారంలో వచ్చాం, మంచి అభివృద్ధి జరుగుతుంది. శానిటేషన్ అయితే హిందూపురంలో మంచి అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటూ ఈ ఎండిఎస్ ఫ్యామిలీ తరఫున కార్మికులకు బట్టలు పంపించడం జరిగింది.
నందమూరి బాలకృష్ణ గారు హిందూపూర్లో మూడోసారి MLAగా ఎన్నుకోవడం శుభ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు బట్టలు పంపిణీ కార్యక్రమం ఎండిఎస్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వాళ్ళకి బట్టలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే హిందూపురం ప్రజలు ఏదైతే నందమూరి బాలకృష్ణ గారి మీద మూడోసారి నమ్మకం ఉంచుకుంటూ ఆయన అఖండమైన మెజార్టీతో గెలిపించడం శుభ సందర్భంగా ఆయన ఏదైతే నమ్మకంతో హిందూపుర ప్రజలు ఆయన్ని మూడోసారి ఎన్నుకోవడం జరిగిందో, ఖచ్చితంగా పుర ప్రజలు నమ్మకాన్ని వమ్ము చేయకున్నట్టుగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హిందూపురంలో ఆంధ్ర రాష్ట్రంలోనే మొదటి స్థానంలో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పుర ప్రజలకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.